పలానా వ్యక్తులతో మాట్లాడకూడదు అలా అనుకునేదాన్ని అనమాట. అవన్నీ మనలో ఉంటే దేవుడు మనల్ని వాడుకోడు అనమాట. అవన్నీ మనలో ఉండకూడదు. పాపము అంటే ఏ రీతిగా అంటే అది కాలేజ్ చదువుకునే రోజుల్లో అండి. అంటే కాలేజ్ చదువుకుంటున్నామంటే అన్ని సరదాలు మనకి ఉండాలనుకుంటాం కదండి. ఆ రోజు ఏమైందంటే న్యూ ఇయర్ అయినా కూడా అక్కడ ఏంటి డ్యాన్సులు ఉంటాయి, కాలేజ్లు అన్నీ ఉంటాయి కదా. మనం 31st వస్తే దేవుని సన్నిధిలో ఉంటాం. కానీ ఆ రోజు అక్కడ ఉండిపోయాను. కానీ మనసులో ఏదో గిల్ట్, మనసులో ఏదో అపరాధ భావం అనమాట. ఏదో తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది. కానీ లేదు, ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తారు. వాళ్ళతో మనం అలా లేమనుకోండి, వారు మనల్ని వాళ్ళ గుంపులో చేర్చుకోరు. దేవుడు ఎప్పుడు వారానికి ఒకసారే దేవుడు కదా. అప్పుడు నేను అలా అనుకునేదాన్ని, వారానికి ఒకసారే కదా దేవుడు, మిగతా రోజుల్లో నాకు ఫ్రెండ్స్ కావాలి కదా అని చెప్పి వారితోనే నేను టైం అంతా గడిపేదాన్ని. కానీ దేవుడు నన్ను విడిచిపెట్టలేదనమాట. నా జీవితంలో ఒక అనుకోని సంఘటన జరిగిందనమాట. ఎంత గాల్లో తేలుతున్నాను అనమాట. హ్యాపీగా ఉంది నా లైఫ్, తినడానికి తిండి ఇంకా లెక్కలేనట్టు లగ్జరీ, చక్కగా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఉన్నప్పుడు అనుకోకుండా నా జీవితంలో ఒక దెబ్బ తగిలితే స్టాప్ అయిపోయాను. ఇంకా అక్కడ అలా పడిపోయాను. పడ్డాను కానీ ప్రభు ఇది నువ్వే చేసావని దేవుణ్ణి నిందించాను. అలా ఎప్పుడు మనం చేయకూడదు. ఏం జరిగినా అంతా నా మేలుకే అనుకోవాలి. అయితే నేను అలా దూషించి దేవుడికి దూరం అయిపోయాను అనమాట. ఫస్ట్ నాలో పాపం చేరింది. అయితే రెండవది ఏంటి, వేషధారణ. శుక్రవారం వెళ్ళి అయ్యగారితో ప్రేయర్ చేయించుకునేదాన్ని, అంత మంచిగా ఉండేదాన్ని. కానీ మళ్ళీ ఇటు వస్తే నార్మల్, నా జీవితం నా జీవితమే, లోకంలో బ్రతికేదాన్ని అనమాట. మూడవది ఏమైందంటే నా జీవితంలో అలా దెబ్బ తగిలిన తర్వాత నేను స్టాప్ అయిపోయిన తర్వాత అలాగ ఆగిపోయాను, నిశ్చలం అయిపోయాను. ఏంటి ఇలా జరిగింది, ఎందుకు నాకే జరిగింది, ఎందుకు ప్రభు నాకు చేసావు, నేను నీ గుడ్లకు వచ్చేదాన్ని కదా. అయినా మనకి ఏదైనా చిన్న బాధ వచ్చినా శ్రమ వచ్చినా అలాగే అంటాం కదా, ఎందుకు ప్రభు నాకే జరిగింది, అందరూ బాగానే ఉన్నారు కదా, నాకే జరగాల. సో నేను అలాగే కుళ్ళి కుళ్ళి ఏడ్చి ఏడ్చి బాధపడిపోయేదాన్ని. సో అప్పుడు దేవుడు నాతో మాట్లాడటం స్టార్ట్ చేశారు. ఒక 5 సంవత్సరాలు నేను డిప్రెషన్లో బాగా తిండి తినేదాన్ని కాదు, ఎంత బాధ, ఇంకా వేదన, ఎవరితో కలిసేదాన్ని కాదు. ఎవరినైనా కలవాలంటే వారు బాగున్నారు కదా, అంత బాధలో కూడా నేను వారు బాగున్నారు కదా, నేను బాగాలేను, సో నేను వాళ్ళతో మాట్లాడటం ఏంటి. అప్పటికి ఏదో అంటారు కదండి, చింత చచ్చిన పురుగు చావలేదు అని అంటారు. అంత జరిగినా నాకు ఇంకా అది తగ్గలేదన్నమాట. సో అప్పుడు దేవుడు కాకపోతే ఒకటే చేసేదాన్ని అనమాట, ఎవరిదైనా లైవ్ వినడం, వాక్యాలు వినడం, ఆ భక్తి మాత్రం విడిచిపెట్టలేదు. దేవుడు అలా నాతో వాక్యాల ద్వారా మాట్లాడేవాడు. నేను నిన్ను ఎన్నుకున్నాను, నిన్ను అనేక మంది మధ్యలో వాడుకుంటాను, యవనస్తులను బలపరచ. అలాగ దేవుడు నాతో మాట్లాడేవాడు. నాకు కూడా బలం వచ్చేదనమాట. దేవుని శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి నన్ను తాకుతున్న కొలది నాలో ఉన్న పాపము కావచ్చు, ఆ డిప్రెషన్ కావచ్చు, ఆ వేషధారణ కావచ్చు, అవన్నీ ఆ సైతాన్ పెట్టిన ఆ బంధకాలన్నీ విడిపోయినాయి. హల్లెలూయా చెప్దామండి. ఆ బంధకాలన్నీ విడిపోయినప్పుడు నేను పరిశుద్ధాత్మను పొందుకోవడం జరిగిందనమాట. అయితే 2021వ సంవత్సరంలో దేవుడు నన్ను సేవకై పిలుపునిచ్చారనమాట. 2022వ సంవత్సరంలో బ్రదర్తో వివాహం జరిగింది. అప్పటి నుంచి సేవలో నేను వాడబడుతున్నాను. అయితే సామాన్య పేరు నేను చిన్నప్పటి నుంచి విన్నాను, కానీ ఎప్పుడు నేను సామాన్యని చూడలేదనమాట. ఎప్పుడు చూడండి మనకి బాధ కలిగినా, మాకు ఎప్పుడైనా ఏదైనా మా జీవితంలో ఏదైనా అనుకోని పరిస్థితి వచ్చినా చాలా మేము కూడా ఎప్పుడైనా డిప్రెషన్గా ఏంటి ఇలా ఉంది అని ఎప్పుడన్నా అనుకుంటే హైదరాబాద్ వెళ్తామా, సామాన్యతో సామాన్య రండి సేవకు అంటారు. ఎంత పీస్ఫుల్గా, ఎంత ఒక తండ్రి కూడా ఇంకా గుర్తురారు, అంత ఆత్మీయ తండ్రి కానీ ఇంకా ఫాదర్ బాండ్ లాగా ఉంటుంది. చాలా తక్కువే మాట్లాడతాం, కాకపోతే అన్న దగ్గర ఉన్న ప్రెజెన్స్ కదండి. మనం కూడా అటువంటి శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకున్నప్పుడు సామాన్యలాగా మనం వాడబడతామన్నమాట, గొప్ప కార్యాలు చేస్తామన్నమాట. అయితే మనలో ఈరోజు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఏమన్నా పాపము మనలో ఏలుబడి చేస్తుందేమో, వేషధారణ ఏమన్నా ఉందేమో, డిప్రెషన్ ఏమన్నా ఉందేమో, మనలో కాకపోయినా మన కుటుంబీకుల్లో అలా ఉన్నా మనం ఏం చేయాలంటే వారి కోసం ప్రార్థన చేయాలి. దేవుడు ఖచ్చితంగా వారిని విడిపిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అండి, అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో చూస్తున్నాం కదండి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది, మొదటిది ఏంటండి? మారు మనసు పొందాలి మనం. రెండవది ఏంటి? పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. హల్లెలూయా. మనం ఏ వరం పొందుకోవాలండి? పరిశుద్ధాత్మ అను వరం పొందుకోవాలన్నమాట. వీరు 42వ వచనం, వీరు అపోస్తుల బోధయందు సహవాసమందు రొట్టె విరుచుట యందు ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. మనం అలా ఉన్నప్పుడు ఎటువంటి గొప్ప కార్యాలు చేస్తామో 3వ అధ్యాయంలో ఉంటుంది, చదువుదామండి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహాను దేవాలయంలోకి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళి వారిని భిక్షమాడుటకు కొందరు ప్రతిదినమున వారిని శృంగారమను దేవాలయము ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహాను వానిని తేరి చూచి, హల్లెలూయా, ఏం చేశారండి? తేరి చూచి మా తట్టు చూడమనిరి. ఈరోజు దేవుడు కూడా మనతో ఏం మాట్లాడుతున్నారండి? ఆ 3 విషయాలు మనలో ఉన్నాయేమో తీసివేసేసుకోమని, వాటి నిమిత్తము మనం ప్రార్థించుకోవాలి. వాటిని తీసివేసి దేవుణ్ణి మనం ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఈ వాక్యం ద్వారా మనతో ఆయన వైపు చూడమంటున్నాడు అనమాట అండి. మా తట్టు చూడమనిరి. దేవుడు కూడా నా తట్టు చూడండి మీరు అంటున్నారు. అంటే మన జీవితంలో ఏదో ఒక విషయం గురించి, లేకపోతే మన కుటుంబీకుల్లో ఎవరో గురించి మనం మారు మనసు పొందాలనో, లేకపోతే మనకి ఏదో ఒక బలమైన కార్యం నువ్వు జరిగించు ప్రభువా అని ఇక్కడ ఎవరు అడుగుతున్నారు, వారితో దేవుడు మాట్లాడుతున్నారు. మా తట్టు నువ్వు చూడు అంటున్నాడు అనమాట దేవుడు. పేతురు యోహాను వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యమించెను. అంతటి పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. హల్లెలూయా. ఇక్కడ ఎటువంటి గొప్ప కార్యము దేవుడు చేశారో చూస్తున్నాం కదండి. మన జీవితంలో కూడా మనం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంలో బాప్తిజం మనం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరం పొందుకున్నప్పుడు దేవుడి కోసం అటువంటి గొప్ప కార్యాలు మనం జరిగిస్తామన్నమాట. దేవుడికి మహిమ తెచ్చేవారిగా ఉండాలి. పేతురు కూడా ఒకప్పుడు తన జీవితంలో కూడా ఎంతో దూకుడు స్వభావంతో ఉన్నాడు కదండి. యేసు ప్రభు వారిని వారు తీసుకెళ్ళిపోతున్నప్పుడు సైనికుడి మీదకి కత్తిసిస్తాడు కదా, చాలా దూకుడుగా, అట్లా పాపం అనమాట అది. మళ్ళా వేషధారణ కూడా, నీకు యేసు ప్రభు తెలుసా అంటే నాకు తెలీదు, 3 సార్లు. యాక్చువల్గా తెలీదా, శిష్యులు అక్కడ ఆయనతో ఎన్నో సంవత్సరాలు నడిచినవాడు, కానీ డంబము తనలో ఎలుబడి చేస్తుంది. అయితే మరలా డిప్రెషన్ ఏంటంటే, అయ్యో ప్రభువారు మాతో ఉంటాడు అనుకుంటే చనిపోయాడే, ఏం చేయాలి ఇప్పుడు మేము, మొన్నటి వరకు సేవ సేవ అనుకున్నాం, ఇప్పుడు మేము ఏం చేయాలి అని ఆయన కూడా ఏం చేశాడు, మళ్ళా చేపలు పట్టడానికి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట కదండి. అటువంటి పేతుర్ని దేవుడు ఇటువంటి గొప్ప కార్యాలు చేయడానికి ఎన్నుకున్నాడు. అది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అది జరుగుతుంది. మన జీవితంలో కూడా అటువంటి పరిశుద్ధాత్మ శక్తి మనం కూడా కలిగి ఉంటే అనేక గొప్ప కార్యాలు మనం కూడా దేవుడి కోసం చేస్తామని. అయితే ఆ పరిశుద్ధాత్మను మనం ఎలా పొందుకోవాలండి? ఇక్కడ మనం అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో చూస్తున్నాం కదండి. పెంతెకోస్తను పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చొని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాల వంటి నాలుకలు విగావింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగిరి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వీరిలో పనిచేస్తుంది అనడానికి మొదటిగా ఏంటండి, అన్య భాషల్లో. మరి మన పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే బాగా మనం వర్షిప్ చేయాలి. వర్షిప్ చేసినప్పుడు హల్లెలూయా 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 అని మనం బాగా వర్షిప్ చేయాలి. ఏ బాధ వచ్చినా, ఏ దిగులు వచ్చినా, మనకి ఎటువంటి ఎవరో మన కొట్టడానికి వస్తున్నారు, గొడవకు వస్తున్నారు, లేకపోతే ఏదైనా మనకు అప్పులు అయిపోయినాయా, ఏదైపోయినా, సంతానం లేదా, ఏదైపోయినా మనం బాగా వర్షిప్ చేయాలి. హల్లెలూయా హల్లెలూయా అని వర్షిప్ చేస్తున్నప్పుడు మన మీదకి ఆత్మ దిగి వస్తుంది. దిగి వచ్చినప్పుడు మనం అన్య భాషల్లో మాట్లాడతామన్నమాట. మాట్లాడినప్పుడు మనలో విత్తబడిన వాక్యం వాడు దొంగలించడానికి వస్తాడు కదండి. వాడు కాచుకుని ఉంటాడు. వాడు వస్తాడు కదా, వాడు ఏం చేస్తాడు, అమ్మో భాషతో అన్య భాషలతో మాట్లాడేవాడు దేవుడితో, అమ్మో వీడు వాడు దేవుడితో మాట్లాడేస్తున్నాడు, ఇంకా మనం పలానా లక్ష్మి గారిని టచ్ చేయకూడదు, పలానా మాధురిని మనం ఏం చేయలేం, వాళ్ళకి పవర్ ఉంది. ఏం పవర్ ఉందో వాళ్ళకి? Prayer power. హల్లెలూయా. వాళ్ళకి పవర్ ఉంది అని చెప్పి వాడు వెళ్ళిపోతాడు అనమాట తోక ముడుచుకొని. కాబట్టి మనం ఆ పరిశుద్ధాత్మను వరాన్ని మనం పొందుకోవాలన్నమాట. పొందుకున్నప్పుడు మనం దేవుడి కోసం గొప్ప కార్యాలు చేస్తాం. మనం అనుకుంటామండి ఇంతేనేమో మన లైఫ్, ఏదో జాబ్ చేస్తున్నాం, ఏదో తింటున్నాం, ఇలా ఉంటున్నాం బాగా అని అనుకుంటున్నామేమో. కానీ మోషే ఐగుప్తు ధనము ఇదంతా వద్దు, ఇదంతా అసలైంది కాదు, నా దేవుడు వేరంట అని చెప్పి అదంతా విడిచిపెట్టాడు కదండి. అలా మనం కూడా మనలో ఏమైనా పాపం ఉన్నా, లేకపోతే వేషధారణ ఉన్నా, లేకపోతే ఎటువంటి కృంగుబాటు, పలానా అయ్యో నేను అప్పులు పాలైపోయానే, నేను ఎలా ఒకప్పుడు మంచిగా జీవించానే, ఇప్పుడు ఇలా అయిపోయానే, ఏం చేయాలి, ఒకప్పుడు నేను కూడా సేవకు వచ్చిన కొత్తలో అయ్యో కార్లో తిరిగేదాన్ని, బండి మీద వెళ్తున్నానా, ఇంత ఎండలో వెళ్తున్నానా, అయ్యో బాబోయ్ ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, ఇలా ఉంది ఏంటి సేవ అంటే. మనం చూస్తున్నాం కదా, అంత వేరే సేవ చూస్తూ ఉంటాం కదండి, అలా ఉంటుందేమో ఇలా ఉంటుందా, బాబా చెమట పెట్టేస్తుందా ఏంటి ఇలా ఉంది అలా ఉంది అనుకునేదాన్ని. కానీ దేవుడు నలగొట్టాడు. మనం ఎంత నలగొట్టబడితే అంత దేవుడు పైకి లేపుతాడు అనమాట. అంత బలంగా మనం అనుకోము, ఊహించమండి. ఏంటంటే దేవుడు నన్ను ఇలా కూడా వాడుకుంటాడని మనం ఊహించుకోమన్నమాట. ఒక చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగిస్తానండి. కొత్తపేట అన్న దగ్గర మేము అయ్యగారు నేను సేవకు వెళ్తున్నప్పుడు నాకు అస్సలు హెల్త్ బాగాలేదండి. గొంతుకు అసలు ఊ అన్నది కూడా లేదు. నేను అంటున్నాను రావడం అయితే వచ్చేస్తున్నాను కానీ అయ్యగారు నాకు అసలు బాగాలేదు, దేవుడు నన్ను ఎలా వాడుకుంటాడండి అన్నాను. నేను అప్పుడు చాలా ఆశగా వచ్చిన కొత్తలో మనకి ఏదో చేసేయాలి ఏదో చేసేయాలని ఉంటుంది కదా, ఎలా అయ్యగారు అని అడుగుతున్నంటే నువ్వు ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు కార్యం చేస్తాడు అని అయ్యగారు అన్నారు. సరే అండి, చిన్నది ప్రభువా నువ్వు ఎలా ఉన్నా వాడుకుంటావు కదా, నువ్వు గొంతుకెలా లేదు అయినా నువ్వు వాడుకుంటావు నాకు తెలుసు, నువ్వు వాడుకో ప్రభువా అనుకున్నాను అంతే. అక్కడికి వెళ్ళాం, అయ్యగారు వాక్యం చెప్పారు. చెప్పిన తర్వాత హీలింగ్ ప్రేయర్ అన్నారు. నేను అప్పుడే సేవకు వచ్చిన కొత్తలో అండి. హీలింగ్ ప్రేయర్ అంటే అయ్యగారు చేస్తున్నారు. ఆ పాస్టర్ గారు అన్నారు, సిస్టర్ మీరు కూడా వచ్చి చేయండి అన్నారు. నేను అన్నాను నేను రానండి, నేను రాను అంటే బ్రదర్ చెప్పారు అలా ఉండకూడదు వచ్చి చెయ్యి అన్నారు. సరే అని చెప్పి ఆయిల్ తీసుకుని ప్రే చేస్తే ఆవిడకి ఒక భయంకరమైన దురాత్మ అనమాట, ఎండిపోయింది. ఇంకా థైరాయిడ్గా ఆవిడలో అట్లా థైరాయిడ్ అనే రోగం ద్వారా ఆ పట్టి పీడిస్తుందంటే ఎండిపోయి సన్నగా అయిపోయి నల్లగా అయిపోయింది పాపం. ఆవిడ ఎంత నీరసంగా ఉందంటే ఆవిడకి ప్రేయర్ చేయగానే వెంటనే సైతాను కూలిపోయిందనమాట. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభువా నువ్వు ఇలా కూడా వాడుకుంటావా అని. సో మనం ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు దేవుడు మన ద్వారా కూడా గొప్ప కార్యాలు జరిగిస్తారనమాట. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. హల్లెలూయా.